ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో నేను మీకు తక్కువ బడ్జెట్లో 2 BHK flats అయితే కొన్ని సేల్కి అయితే వచ్చాయి. దానికి సంబంధించిన డీటెయిల్స్ ఇవన్నీ కూడా చెప్దాం అనుకుంటున్నాను. ఇది వచ్చేసరికి మనం ఎదురుగా చూస్తున్నాం కదా, ఇది G+4 apartment. ఇది టోటల్గా ఒక 7 ఫ్లాట్స్ అయితే ఉంటాయి. అందులో ఒక 3 ఫ్లాట్స్ అయితే సేల్ అయిపోయాయి. ప్రస్తుతానికి మనకి ఏంటంటే ఈస్ట్లో ఒక 2 ఫ్లాట్లు, వెస్ట్లో ఒక 2 ఫ్లాట్స్ అయితే ఉన్నాయి. ఎవరైనా కూడా కొంచెం తక్కువ బడ్జెట్లో ఫ్లాట్స్ అనేవి తీసుకుందాం అనుకున్నాం, 2 BHK flats అనుకున్నట్లయితే తప్పకుండా వీడియో యూస్ అవుతుంది. ప్రైస్ ఎంత చెప్తున్నారు, ఎక్కడున్నాయి, ప్లానింగ్ ఎట్లా ఇచ్చారు, ఇలా అన్నీ కూడా చెప్తాను. అండ్ ఓనర్ నెంబర్ కూడా ఇస్తాను వీడియోలో క్లియర్గా డైరెక్ట్గానే పూర్తి వరకు చూడండి. కింద గ్రౌండ్ ఫ్లోర్లో చూసుకున్నట్లయితే పార్కింగ్కి స్పేస్ అయితే ఇచ్చేసారు. చిన్నది వాచ్మెన్ రూమ్ కూడా ఉంటుంది కామన్ టాయిలెట్తో పాటు. ఇప్పుడు మనం ఫస్ట్ ఫ్లోర్కి అయితే వచ్చేసాము. రాగానే మనకి సెంటర్లో ఒక లిఫ్ట్ తీసుకున్నారు. లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ మనకి ఈస్ట్ అండ్ వెస్ట్ ఫేసింగ్లో ఫ్లాట్స్ అయితే ఉన్నాయి. సో స్టెప్స్ వచ్చేసరికి ఈ పక్కనైతే తీసుకున్నారు. స్టెప్స్ ఎక్కి ఇలా పైకి రాగానే రైట్ సైడ్ చూసుకున్నట్లయితే వెస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ ఇది. ఒకసారి నేను మీకు స్టార్టింగ్ వెస్ట్ ఫేసింగ్ ఫ్లాటే చూపిస్తాను చూడండి. మెయిన్ డోర్ టేక్ డోర్ అయితే ఇస్తున్నారు. అండ్ కన్స్ట్రక్షన్ మొత్తం అంతా కూడా రెడ్ బ్రిక్తో కన్స్ట్రక్షన్ చేశారు. ప్లాస్టరింగ్ వర్క్ మొత్తం అంతా కూడా రివర్స్ అండే. సో 2x4 size tiles అయితే యూజ్ చేశారు. స్టార్టింగ్ డోర్ తీయగానే హాల్లోకి అయితే వచ్చేస్తాం మనం. 11 x 15 4 సైజులో పెద్ద ఫ్లాట్ అయితే ఇచ్చారు. ఈ ఫ్లాట్ మొత్తం SFT వచ్చేసరికి 850 అయితే ఉంటుంది. అండ్ కామన్ ఏరియాతో కలిపి చూసుకున్నట్లయితే టోటల్ ఓవరాల్గా 1100 SFT అయితే ఉంటుంది. టోటల్ మొత్తం అన్ని ఫ్లాట్స్ కూడా 1100 SFTసే. అండ్ ఈ పక్కన కొంచెం కబోర్డ్స్ అయితే ఇచ్చేసారు చిన్నగానే. ఇదంతా కూడా హాలే ఇది. సో మొత్తానికి మనకి 3 ఫేజ్ కరెంట్ అయితే ప్రొవైడ్ చేశారు. అండ్ అట్లాగే విండోస్ చూసారా, UPVC Windows ఇవి. అండ్ ఇందులో యూజ్ చేసిన గ్రిల్స్ కూడా 16 mm హెవీ అయితే యూజ్ చేశారు. కలై పైప్ అయితే రావడం జరిగింది. చుట్టుపక్కల చాలా వరకు ఇండిపెండెంట్ హౌసెస్ అండ్ అపార్ట్మెంట్స్ కూడా ఉన్నాయి. అండ్ ఎక్కడుంది ఏంటి అని క్లియర్గా చెప్తున్నాను చూడండి. ఇది వచ్చేసరికి రాజమండ్రి కోలమూరులో అయితే ఉంటుంది. మన ఎయిర్పోర్ట్కి ఇక్కడ నుంచి మహా అయితే ఒక 10 నిమిషాల్లో అయితే వెళ్ళిపోవచ్చు, అంత దగ్గరగా అయితే ఉంటుంది. GSL కూడా అంతే, కంబాల చెరువు కూడా అంతే, 10 నిమిషాల్లో వెళ్ళిపోవచ్చు, అంత దగ్గరగా అయితే ఉంటుంది. హాల్ నుంచి మనం ఇలా లోపల రాగానే ఇదంతా కూడా డైనింగ్, కిచెన్ పక్కనే డైనింగ్ తీసుకున్నారు. అండ్ ఏదైనా మనం సర్వ్ చేసుకోవడం కోసం చిన్న కౌంటర్ మాదిరి కూడా ఇచ్చేసారు ఇక్కడ. ఇది 9 3 x 9 3 సైజులో అయితే ఉంటుంది డైనింగ్ ఏరియా అనేది. అండ్ ఈ పక్కన క్రాకరీ యూనిట్ కూడా ఇచ్చేసారు. సో వుడ్ వర్క్ అనేది చేయలేదు. కస్టమర్కి ఏం కావాలి ఏంటి అని చెప్తే అవసరమైతే ఆ వర్క్ కూడా వీళ్ళు చేయించి అయితే ఇవ్వడం జరుగుతుంది మీకు.
సో కిచెన్ చూద్దాం పదండి. సో Rajahmundry లో చాలామంది అడుగుతున్నారు ఫ్రెండ్స్, బడ్జెట్ రేంజ్ ఏదైనా అపార్ట్మెంట్లో ఫ్లాట్స్ ఉంటే చెప్పండి, ఇండిపెండెంట్ హౌసెస్ ఉంటే చెప్పండి అని చెప్పేసి. ఇండిపెండెంట్ హౌస్ కూడా నెక్స్ట్ వీడియోస్లో పెడతాం మేము. ప్రస్తుతానికి ఇది కొంచెం తక్కువ బడ్జెట్లో వస్తుంది, అందుకనే ఈ అపార్ట్మెంట్ ఫ్లాట్స్ అయితే చూపిస్తున్నాము. అండ్ ఇది కిచెన్. ఇది ఇప్పుడు మనం చూస్తుంది 7 అడుగులు వెడల్పు, 9-3 పొడవు అయితే ఉంటుంది. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే ప్లాన్ ఇస్తాను, లాస్ట్లో చూసుకోండి. స్విచెస్ అన్నీ కూడా GMI use చేశారు. అండ్ వైరింగ్ గోల్డ్ మెడల్ అయితే యూజ్ చేశారు. వెంటిలేషన్ కూడా బాగుంది ఫ్లాట్స్లోనే. ఇదంతా యూటిలిటీ ఏరియా. 4x7 సైజులు అయితే ఉంటుంది. వాషింగ్ మిషన్ కానీ, మనం గమ్మున సామాన్లు తోముకోవడం కానీ, బట్టలు ఉతుక్కోవడం కానీ ఇలా యూస్ అవుతుంది ప్లేస్ మొత్తం అంతా. అండ్ దీనికి మీరు లోన్ పెట్టుకున్నట్లయితే ఒక 80 to 90% వరకు లోన్ కూడా మీకు వస్తుంది మీ ప్రొఫైల్ బేస్ బట్టి. అండ్ టాప్లో కూడా ప్లేస్ వేస్ట్ చేయకుండా సన్షేడ్ ఇచ్చేసారు, ఏదైనా వాడలేని వస్తువులు అలాంటివి పెట్టుకుంటాం కాబట్టి. అండ్ కింద మనం చూసుకున్నట్లయితే కార్ పార్కింగ్ ఇస్తున్నారు. అండ్ అట్లాగే బైక్ పార్కింగ్ కూడా ఇందులోనే వస్తుంది. సో మాస్టర్ బెడ్రూమ్ చూడబోతున్నాము. అండ్ పెయింట్స్ అన్నీ ఇక్కడ వాడిన పెయింట్స్ మొత్తం అన్నీ కూడా ఏషియన్ కంపెనీవి యూజ్ చేశారు. బయట వచ్చేసరికి అల్టిమా కూడా యూజ్ చేయడం జరిగింది. అండ్ ఇది మాస్టర్ బెడ్రూమ్ ఇప్పుడు మనం చూస్తుంది. సైజ్ కూడా ఒకసారి చెప్తున్నాను చూసుకోండి. ఇది 14x14 సైజులో అయితే ఉంటుంది. ఎదురుగా కబోర్డ్స్ ఇచ్చేసారు. బీరువా పెట్టుకోవడానికి కూడా కొంచెం ప్లేస్ వదిలేశారు చూడండి, ముందుగానే ఆలోచించి. కలర్స్ బాగున్నాయి ఫ్రెండ్స్. లైట్ గ్రీన్ అండ్ వైట్కి కలర్ కాంబినేషన్ అనేది ఎక్సలెంట్గా అయితే ఉంటుంది. ఖచ్చితంగా ఎవరైనా కొత్తగా ఇల్లు కట్టించుకునే వాళ్ళు ఉంటే కనుక డెఫినెట్గా ట్రై చేయండి కలర్ కాంబినేషన్ అనేది. కలర్స్ అన్నీ బాగున్నాయి ఫ్రెండ్స్. ఈ ఫ్లాట్స్లో రెండు ఫ్లాట్స్ ఉన్నాయి చూసారు కదా, రెండు ఫ్లాట్స్లో యూజ్ చేసిన కలర్స్ అన్నీ కూడా బాగున్నాయి. సో దీనికి ఇచ్చిన అటాచ్డ్ బాత్రూమ్ ఇది 4x9 3 సైజులో అయితే ఉంటుంది. సో గీజర్ సంబంధించిన పాయింట్స్ ఇలా అన్నీ ఇచ్చేసారు. సో మనకి ట్యాప్స్ కానీ కమోడ్స్ కానీ అన్నీ కూడా మంచి బ్రాండెడ్ కంపెనీ యూజ్ చేశారు ఫ్రెండ్స్ వీళ్ళు. సో తిరిగి హాల్లోకి అయితే వచ్చేసాం మనం. సో ఫాస్ట్ ఫాస్ట్గానే చూపించేస్తున్నాను, కొంచెం టైం అనేది ఎక్కడ వేస్ట్ చేయకుండా. అంటే మనం 2 ఫ్లాట్స్ చూడాలి కదా, ఈస్ట్లోని వెస్ట్లోని, అందుకే కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గానే చూపించేస్తున్నాను చూడండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక వీడియో కింద డిస్క్రిప్షన్లో ఆల్రెడీ డీటెయిల్స్ నేను పెట్టాను, అండ్ వీడియోలో కూడా చెప్తాను, పూర్తిగా చూడండి. అండ్ ఇది వచ్చేసరికి చిల్డ్రన్స్ బెడ్రూము. దీని సైజ్ చెప్తున్నాను చూడండి, 11x9 7 సైజులు అయితే ఉంటుంది. దీంట్లో కూడా ఒక అటాచ్డ్ బాత్రూమ్ ఇచ్చారు. అండ్ దీనికి బాల్కనీ కూడా ఉంటుంది.
ఒకసారి నేను మళ్ళీ క్లియర్గా చెప్తున్నాను చూసుకోండి. ఈ అపార్ట్మెంట్ వచ్చేసరికి G+4 friends ఇది. ఇందులో మనకి ఒక సైడ్ ఈస్ట్, ఇంకొక సైడ్ వెస్ట్ ఫేసింగ్ ఫ్లాట్స్ అయితే ఉంటాయి. ఈస్ట్ వచ్చేసరికి 4 ఫ్లాట్లు, వెస్ట్ వచ్చేసరికి 3 ఫ్లాట్లు అయితే ఉంటాయి. అందులో ఆల్రెడీ ఒక 3 ఫ్లాట్లు సేల్ అయిపోయాయి. ప్రస్తుతానికి ఏంటంటే ఈస్ట్ ఫేసింగ్లో ఒక 2 ఫ్లాట్లు అండ్ అట్లాగే వెస్ట్ ఫేసింగ్లో 2 ఫ్లాట్లు మనకి సేల్కి అయితే ఉన్నాయి. సో ఇది దీనికి ఇచ్చిన బాత్రూమ్. ఇది చూస్తున్నారు కదా, 4x6 సైజులో ఉంది. టైల్స్ కానీ వర్క్ అయితే మాత్రం చాలా నీట్గా అయితే ఉంది ఫ్రెండ్స్, వర్క్ మొత్తం అంతా కూడా. అండ్ చూసారా, సిరా కంపెనీ డైవర్టర్స్ అయితే యూజ్ చేశారు. అండ్ ఇంకొకటి పైప్స్ ఉంటాయి చూసారా, ఇందులో వాడిన ప్లంబింగ్ పైప్స్ మొత్తం అన్నీ కూడా ఆస్ట్రల్ కంపెనీవి. అండ్ హాట్ వాటర్ పైప్స్ అయితే యూజ్ చేశారు. జనరల్గా మనం కోల్డ్ వాటర్ పైప్స్ కూడా యూజ్ చేస్తూ ఉంటారు, వీళ్ళు అలా కాదు, టోటల్ మొత్తం అంతా కూడా హాట్ వాటర్ పైప్స్ యూజ్ చేశారు. అండ్ ఈ పక్కన చిన్న బాల్కనీ అయితే ఒకటి వస్తుంది, ఒకసారి అది కూడా చూపిస్తున్నాను చూసుకోండి. ఇదిగోండి, ఇది బాల్కనీ. ఇది గ్లాస్ రైలింగ్ ఇచ్చారు. ఒక వాష్ బేసిన్ కూడా వచ్చేసింది. ఇంకా ఈ ఫ్లాట్ అయితే మీరు ఆల్మోస్ట్ ఆల్ చూసినట్లే. డైరెక్ట్ పదండి, ఒకసారి ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ అయితే చూపిస్తాను. అండ్ మీకు ఇంకొకటి ఏంటంటే టోటల్ కన్స్ట్రక్షన్ మొత్తం అంతా కూడా వీళ్ళు అల్ట్రాటెక్ సిమెంట్ యూజ్ చేశారు. ప్లాస్టరింగ్లో కానీ బ్రిక్ వర్క్ టోటల్ మొత్తం అంతా కూడా అల్ట్రాటెక్ సిమెంటే. అండ్ స్టీల్ వచ్చేసరికి మంగళ టీఎంటీ అయితే యూజ్ చేశారు. మన ఐరన్ ఉంటుంది చూసారు కదా, కాలమ్స్లో యూజ్ చేసేది అంతా కూడా మంగళ టీఎంటీ. సో రైట్, మనం ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ చూస్తున్నాము. ఇది కూడా సేమ్ 1100 SFT. So ఇక్కడ కూడా మనకి స్టార్టింగ్ డోర్ తీయగానే హాల్లోకి అయితే వచ్చేసాము. ఇది కూడా సేమ్ 11x15 సైజులో అయితే ఉంటుంది. నార్త్ సైడ్ ఒక విండో తీసుకున్నారు, బ్యాక్ సైడ్ అంతా కూడా చిన్నగా కబోర్డ్స్ అయితే తీసుకున్నారు. సో దానిలోనే ఉంటుంది, కాకపోతే ఏంటంటే ఇది ఈస్ట్ ఫేసింగ్ అవ్వడం వల్ల కొంచెం చేంజ్ అవుతుంది ప్యాటర్న్ అనేది లైట్గానే. అంతా డైనింగ్ ఏరియా. అక్కడ లెఫ్ట్ సైడ్ చూసుకున్నట్లయితే కిచెన్ అయితే తీసుకున్నారు. మాస్టర్ బెడ్రూమ్ అది, ఇది చిల్డ్రన్స్ బెడ్రూము. సెంటర్లో ఇదంతా కూడా టీవీ యూనిట్ ఇది. సో మీకు ఏది నచ్చితే అదైతే తీసుకోవచ్చు ఫ్రెండ్స్. ఫ్లాట్స్ అనేవి మీకు ఈస్ట్లో కావాలంటే ఈస్ట్, వెస్ట్లో కావాలంటే వెస్ట్లో తీసుకోవచ్చు. అండ్ ఆల్రెడీ ఫ్యామిలీస్ కూడా ఉంటున్నారు. అండ్ కిచెన్ ఇది. బ్యాక్ సైడ్ మనకి చూసుకున్నట్లయితే యూటిలిటీ ఏరియా అయితే ఇచ్చేస్తారు. సేమ్ మనం అక్కడ చూసాం కదా అట్లానే ఉంది. సో చుట్టుపక్కల చాలా వరకు హౌసెస్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. అండ్ ఇంకొకటి ఏంటంటే ఒక పార్క్ కూడా ఇస్తున్నారు ఈ లేఅవుట్లోని. ఇది RUDA approved layout, 40 feet roads వస్తున్నాయి. సో ఎవరైనా వాక్ చేసుకోవడానికి అట్లయితే యూస్ అవుతుంది ఆ పార్క్ అనేది పెద్దవాళ్ళకు కూడా. సో ఈస్ట్లో వెస్ట్లో అన్నీ కూడా ఉన్నాయి కాబట్టి మీకు ఏది నచ్చితే తీసుకోవచ్చు. Car parking and bike parking కూడా ఇస్తున్నారు ఒక ఫ్లాట్కి.
ఇది మాస్టర్ బెడ్రూమ్ ఇప్పుడు మనం చూస్తుంది. 14x14 సైజులో పెద్ద బెడ్రూమ్ అయితే ఇచ్చారు. అండ్ దీనికి కూడా ఒక అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఉంది ఇక్కడ. అండ్ ప్రైస్ గురించి కూడా నేను చెప్తున్నాను చూడండి క్లియర్గాని, మీకు ఏది నచ్చితే అదైతే తీసుకోవచ్చు. 33 లక్షలు చెప్తున్నారు ఫ్రెండ్స్ ఈ ఫ్లాట్ ప్రైస్ అనేది. ఇలా వచ్చేసరికి ఈ ప్రైస్ అనేది ఇంకా తగ్గిస్తారు కూడా, మాట్లాడవచ్చు. అదే ఎస్ఎఫ్టీస్ పరంగా చూసుకున్నట్లయితే 3000 అయితే పడుతుంది ఎస్ఎఫ్టీ అనేది, అది కూడా తగ్గిస్తారు, మాట్లాడవచ్చు. సో ఇది ప్రైస్ విషయానికి వచ్చేసరికి. అండ్ మనం లోన్ గురించి మాట్లాడుకున్నట్లయితే కనుక ఒక 25 నుంచి 30 లక్షల వరకు కూడా వచ్చే అవకాశం అయితే ఉంది లోన్ అనేది. అది మీ ప్రొఫైల్ బేస్ బట్టి అయితే ఉంటుంది. సో మీకు ఏం డౌట్ ఉన్నా కూడా డైరెక్ట్గా ఓనర్ నెంబర్ అనేది వీడియో కింద నేను డిస్క్రిప్షన్లో క్లియర్గా మెన్షన్ చేస్తున్నాను, ఒకసారి మీరు చెక్ చేసి కాంటాక్ట్ అవ్వండి. అన్నీ కూడా మంచి కంపెనీ ఐటమ్స్ యూజ్ చేశారు. వార్మోరా సంబంధించిన సూట్స్ అయితే యూజ్ చేశారు. డైవర్టర్స్ అన్నీ కూడా సెరా కంపెనీవి. వర్క్ అయితే మాత్రం చాలా నీట్గా అయితే చేయించారు ఫ్రెండ్స్ వీళ్ళు. అండ్ పెయింట్స్ కూడా మంచిగా సెలెక్ట్ చేశారు, కలర్స్ కూడా బాగున్నాయి మొత్తం అన్నీ కూడా. అండ్ ఎవరైనా మన రాజమండ్రి సరౌండింగ్స్లో తక్కువ బడ్జెట్లో ఫ్లాట్స్ అనేవి తీసుకుందాం అనుకున్నట్లయితే తప్పకుండా ఈ వీడియో వాళ్ళకి షేర్ చేయండి, కొంచెం వాళ్ళకు కూడా యూస్ అవుతుంది. అండ్ నెక్స్ట్ వీడియోస్లో వీలైతే కనుక హౌసెస్ కూడా పెడతాము. రాజమండ్రి సరౌండింగ్స్లో ఏదైనా మంచి హౌసెస్ ఏదైనా వస్తే అవి కూడా పెడతాం మన ఛానల్లోని. సో ఇలాంటి వీడియోస్ మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు చూడాలి అనుకున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు, వీలైతే ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. మనం ఏ వీడియో పెట్టినా కూడా మీరు వెంటనే చూసే అవకాశం అయితే ఉంటుంది. యూజ్ చేసిన వాల్ పెయింటింగ్స్ మొత్తం అన్నీ కూడా చాలా మంచివి అయితే యూజ్ చేశారు ఫ్రెండ్స్. కలర్ సెలెక్షన్ అయితే మాత్రం చాలా బాగుంది. అండ్ వుడ్ వర్క్ ఒక్కటే తక్కువ, వుడ్ వర్క్ చేయించుకుంటే ఇంకా బాగుంటాయి ఈ ఫ్లాట్స్ అనేవి. సో ఇది దీనికి ఇచ్చిన బాత్రూము, ఒకసారి చూసుకోండి, చూపిస్తున్నాను. సో ప్లానింగ్ ఇస్తానని చెప్పాను మీకు స్టార్టింగ్లోని, ఒకసారి ప్లానింగ్ కూడా నార్మల్గా చూసుకోండి. ఇది మీకు కొంచెం క్లియర్గా ఏది లేదు అనుకున్నట్లయితే వీడియో కింద నేను కాంటాక్ట్ నెంబర్ ఇస్తున్నాను కాబట్టి ఒకసారి కాంటాక్ట్ అవ్వండి. వీలైతే పీడిఎఫ్ ఫైల్స్ అట్లాంటివి కూడా సెండ్ చేస్తారు మీకు. అండ్ మనం ఈ ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ అయితే ఆల్మోస్ట్ ఆల్ మొత్తం అంతా కూడా చూసినట్లే. ఒకసారి దీనికి ఒక బాల్కనీ కూడా ఇచ్చారు, అది కూడా చూడండి. ఇది బాల్కనీ ఫ్రెండ్స్ ఇప్పుడు మనం చూస్తుంది. ఇక్కడ ఒక వాష్ బేసిన్ అయితే ఇచ్చేసారు. యుఎస్ టవర్స్ ఫ్రెండ్స్ ఈ అపార్ట్మెంట్ పేరు వచ్చేసరికి. టాప్లో అంతా కూడా స్టోరేజ్ ఇచ్చేసారు. ఫ్రంట్ చూసుకున్నట్లయితే 40 ఫీట్ రోడ్ ఇది. ఇదిగోండి పార్క్ కూడా ఇచ్చారు. అండ్ పైన చూసుకున్నట్లయితే కనుక 4000 లీటర్ కెపాసిటీతో వాటర్ ట్యాంక్స్ కూడా ఇస్తున్నారు. సో చుట్టుపక్కల ఇవన్నీ కూడా హౌసెస్ అవన్నీ కూడా. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక ఓనర్కి డైరెక్ట్గా కాంటాక్ట్ అవ్వండి, డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ నెంబర్ పెడతాను. అండ్ ఇది ఓవరాల్గా వీడియో అనేది మీకు నచ్చిందని నేనైతే అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఫస్ట్ టైం చూస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.